హాయ్ హలో అండి, నమస్తే. జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే అండి. ఆ హైవేకి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకు సెకండ్ థర్డ్ బిట్ మాత్రమే. మనకు సైట్ వచ్చేసి ఎకరం ఎనిమిది గుంటల సైటు, డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. ప్యూర్లీ రెడ్ సాయిల్, క్లియర్ టైటిల్లో ఉంది. మనకు జనగామ జిల్లా నుంచి వెళ్ళి పన్నెండు పదమూడు కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. Welcome to my channel A R Properties. Total land వచ్చేసి ఎకరం ఎనిమిది గుంటలు. మనకు సైట్ వచ్చేసి ఇలా బాక్స్ లెక్క వస్తుంది. హైవేకి సెకండ్ థర్డ్ బిట్ మాత్రమే అండి, ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే వస్తుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. మనకు క్లియర్ టైటిల్, కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. ఎవరికైనా తోటకు, గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి లేదా మన ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకుందాం అనుకున్న వాళ్ళకు ఛాన్స్ ప్రాపర్టీ అండి. చుట్టూరా మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, క్లియర్ టైటిల్లో ఉన్న ల్యాండ్. హైవేకి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. మనకు ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా ఫుల్ వాటర్ ఉంటుందండి. జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం పన్నెండు పదమూడు కిలోమీటర్లు మాత్రమే వస్తాయండి. మనకు ఆపోజిట్లో కనిపించేది అది మనకు జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే అండి. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి వెళ్ళి రావడం వల్ల మనకు ధర తక్కువలో వస్తుంది. దీనికి రైతు చెప్తున్న ధర కేవలం ముప్పై లక్షలు మాత్రమే చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి స్లైట్గా తగ్గుతుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి వ్యవసాయ భూములు కొనాలనుకున్న వాళ్ళకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.